జై దుర్గా, జై జై దుర్గా. దసరా నవరాత్రి సందర్భంగా మన సత్యవేడు గ్రామంలో కళ్యాణ వీరభద్రస్వామి ఆలయంలో ఒక ఇరవై సంవత్సరములుగా ఈ శరన్నవరాత్రి పూజలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరం ప్రత్యేకంగా విజయవాడ నుంచి ఆ కనకదుర్గమ్మ వెలసి ఉన్న ఆ విజయవాడ నుంచే సత్యవేడికి మన ఆలయానికి అమ్మవారి విగ్రహం రావడం చాలా గొప్ప సంతోషకరమైన విషయం. ఆ ఆ విగ్రహం మన దుర్గాదేవి విగ్రహం కూడా పది అడుగులతో మూడు వాహనముల పైన సింహవాహనం, గజవాహనం, నెమలి వాహనం, మూడు వాహనాల పైన ఆమె కూర్చొని కూర్చొని సత్యవేడు ప్రజలకు, భక్తులకు అందరికీ దర్శనమిస్తూ ఉంది. ఈ శరన్నవరాత్రుల్లో విశేషంగా పూజలు జరుగుతుంది కాబట్టి ప్రతిరోజు పూజలు, అభిషేకాలు, హోమాలు జరుగుతూ ఉంటుంది. మొదటి రోజు ఈరోజు అనగా మూడవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం గురువారంతో మొదలయ్యి పద్నాలుగవ తేదీ పదవ నెల సం పదవ నెల పద్నాలుగవ తేదీతో పూర్తవుతుంది. మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారి అలంకారంలో దర్శనమిస్తుంది. చిన్న బాలిక రూపంలో ఫస్ట్ రోజు దర్శనమిస్తుంది అమ్మవారు.
ॐ कल्याण्यै नमः। ॐ त्रिपुरायै नमः। ॐ बालायै नमः। ॐ मायायै नमः। ॐ त्रिपुरसुन्दर्यै नमः। ॐ सुन्दर्यै नमः। ॐ सौभाग्यवत्यै नमः। ॐ क्लीङ्कार्यै नमः। ॐ सर्वमङ्गलायै नमः। ॐ ह्रीङ्कार्यै नमः।
త్రిపుర సుందరి ఓం త్రిపుర సుందరి త్రిపుర సుందరి ఓం త్రిపుర సుందరి.
బాలా త్రిపుర సుందరి త్రిపుర సుందరి త్రిపుర సుందరి బాలా త్రిపుర
దసరా సందర్భంగా ఈ బొమ్మల కొలువును నిర్వహిస్తారు. ఈ బొమ్మల కొలువును ఈసారి సత్యవేడు కళ్యాణ వీరభద్ర స్వామిలో ప్రత్యేక ఆకర్షణతో ఈసారి మేము ప్రారంభించాము. ఈ బొమ్మల కొలువులో ప్రతి అన్ని దేవుళ్ళు దర్శనమిచ్చి ప్రతి ఒక్క బొమ్మల కొలువులో అన్ని దేవుళ్ళని నిలుపుతున్నాము. కాబట్టి ఇది ఒక ప్రత్యేక విశేషము ఈసారి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ దసరా నవరాత్రిలో అందరూ పాల్గొని మన సర్వమంగళాదేవి అనుగ్రహం పొందాలి.
నమః. ఓం మోహిన్యై నమః. ఓం సర్వేశ్వర్యై నమః. ఓం సర్వరూపిణ్యై నమః. ఓం సర్వసంక్షోభిన్యై నమః. ఓం పూర్ణాయై నమః. ఓం నవముద్రేశ్వర్యై నమః.
త్రిపుర సుందరి ఓం త్రిపుర సుందరి త్రిపుర సుందరి ఓం త్రిపుర సుందరి బాలా త్రిపుర సుందరి త్రిపుర సుందరి త్రిపుర సుందరి బాలా త్రిపుర సుందరి త్రిపుర సుందరి త్రిపుర సుందరి బాలా త్రిపుర సుందరి బాలా త్రిపుర సుందరి బాలా త్రిపుర సుందరి.
ఓం శివాయై నమః. ఓం అనంగకుసుమాఖ్యై నమః. అనంగభువనేశ్వర్యై నమః. నిత్య.